ఓడలు బళ్ళు అవుతుంటాయి, బళ్ళు ఓడలు అవుతుంటాయి అంటారు. మరి తెలంగాణ నినాదాన్ని సాధించి తెలంగాణ రాష్ట్రాన్ని నీళ్లు, నిధులు, నియామకాలు అంటూ టీఆర్ఎస్ కాస్త బీఆర్ఎస్ అయి 10 ఏళ్ళు పరిపాలన చేశారు. మరి 10 ఏళ్లకే తెలంగాణ ప్రజల విశ్వాసాన్ని కోల్పోయారు కల్వకుంట్ల కుటుంబం. అయితే ఏది ఏమైనా కూడా మరి ఒక పార్టీ అంటే 10 ఏళ్ల ప్రయాణం రాజకీయంగా, నేను అనేది రాజకీయ ప్రయాణం 10 ఏళ్లే కదా. అంతకుముందు రాష్ట్ర సాధన కోసం అది ఒక సమితిగా మాత్రమే ఉన్నది, అది రాజకీయం కాదు, గుర్తుపెట్టుకోవాలి. మొత్తం 25 ఏళ్ళు అంటున్నారు కానీ అది లెక్కలోకి రాదు. ఎందుకంటే అది ఏర్పడటమే ఒక పొలిటికల్ పార్టీగా ఏర్పడలేదు. ఓవరాల్ జర్నీ అయితే అయ్యి ఉండొచ్చు 25 years TRS turned as BRS, Bharata Rashtra Samithi ప్రజెంట్గా. మరి మొన్న జరిగినటువంటి లోక్సభ ఎన్నికల్లో 17 సీట్లకు గాను మన తెలంగాణ రాష్ట్రంలో ఈ పార్టీ ఒక్క సీట్ అయినా గెలుస్తుందేమో అని ఆశపడ్డారు. ఎందుకంటే ఎవరైనా ఆశపడతారు కదా. అసెంబ్లీ ఎన్నికల్లో ఓడిపోయినప్పటికీ ఓట్ బ్యాంకు, ఓట్ షేర్ అనేది బాగానే ఉంది బీఆర్ఎస్కి. దాదాపు 38% ఓట్ షేర్ అట్లనే ఉంది, ఎటు బోలా. మరి 17 అసెంబ్లీ స్థానాల్లో సరే bjp పుంజుకున్నప్పటికి కూడా congress పోయినా కూడా మరి 2018 19 పార్లమెంట్ ఎలక్షన్స్ అప్పుడు congress పార్టీ నిస్తేజమైపోయింది. ఇక్కడ అసలు హోపే లేదు ఎక్కడ. అయినా కూడా ఓ 3 సీట్లు గెలుచుకోగలిగింది కదా, ఎంపీ సీట్లు. తెలుగుదేశం కూడా 2019లో ఘోర పరాజయాన్ని ఆడ చవిచూసినప్పటికీ ఆంధ్రాలో 3 ఎంపీ సీట్లు గెలుచుకోగలిగింది కదా. మరి కానీ ఇక్కడ 10 ఏళ్లకే బీఆర్ఎస్ ఉద్యమ పార్టీ అయింది. మరి ఎందుకు ఒక్క సీటు కూడా గెలుచుకోలేకపోయింది? 50 లక్షల ఓట్లకు పైగా తగ్గిపోయింది ఏది పార్లమెంట్ ఎలక్షన్లో అయ్యి. ఆ ఓట్లంతా కూడా బీఆర్ఎస్ ఓట్ బ్యాంక్ అంతా అది అటు bjp కి కొంత, ఇటు congress కి కొంత వెళ్ళిపోయినటువంటి పరిస్థితి. అందుకే ఇప్పుడు bjp 4 సీట్లు పుంజుకోగలిగింది. ఇక్కడ bjp మామూలుగా 2019లో 4 సీట్లే, ఇప్పుడు 8 సీట్లు గెలుచుకుంది. congress bjp ఈక్వల్గా గెలుచుకుని ఒక సీటు ఎంఐఎంకి పోయింది. మరి బీఆర్ఎస్కు 0, గుండు 0 అయింది. మరి ఇదేం చెబుతుంది తెలంగాణ సమాజం? ఇక మీ సర్వీసులు మాకు చాలులే, మీ కల్వకుంట్ల ఫ్యామిలీ సర్వీసులు, మీ దోపిడీ రాజ్యం ఇంక మేము భరించలేము, తెలంగాణ వాదాన్ని అడ్డం పెట్టుకొని మీ కుటుంబం, మీ కులస్తులు బాగానే పుంజుకున్నారు, బాగానే వేల లక్షల కోట్లు సంపాదించుకున్నారు, ఇంక మీ వల్ల అవదు, ఇంకా తీసి తీ అంటారు కదా. ఇక అట్లా తెలంగాణ సమాజం మెల్లగా ఆల్టర్నేటివ్గా bjp ని congress ని ఇంకా అటు అయితే congress ఇటు జాతీయ పార్టీల వైపే మళ్ళీ మొగ్గు చూపుతున్నటువంటి పరిస్థితి. ఈ రిజల్ట్ని అర్థం చేసుకోవాలని చేసుకోవాలేమో అని నాకు అనిపిస్తూ ఉంది. అఫ్కోర్స్ అసెంబ్లీ ప్రయారిటీస్ వేరుగా ఉంటాయి, ఎలక్షన్స్, అసెంబ్లీ ఎలక్షన్స్ ఓట్లప్పుడు, అలాగే పార్లమెంటు ఎలక్షన్స్ అప్పుడు ప్రయారిటీస్ వేరుగా ఉంటాయి. ఎంత వేరుగా అయినప్పటికి కూడా ఇప్పుడు పార్లమెంట్ అంటే జాతీయ స్థాయిలో సరే bjp వస్తే bjpకి అటువైపు టర్న్ అయ్యే అవకాశం ఉంటుంది కొంత. congress పార్టీ ఆల్రెడీ రూలింగ్ ఉంది, ఇండియా కూటమిగా కూడా కొంత మరి రాజీవ్ గాంధీ, రాహుల్ గాంధీ జోడో యాత్రలు అంటూ 2-3 సార్లు దేశవ్యాప్తంగా తిరిగారు. ఖర్గే గారు, సోనియా గాంధీ, మరి రాహుల్ గాంధీ సోదరి ప్రియాంక గాంధీ, మరి ఇంకా కర్ణాటకలో ఆల్రెడీ చాలా ప్రతికూల పరిస్థితుల్లో మరి లాస్ట్ ఇయర్ ఘన విజయం సాధించడం జరిగింది అక్కడ అసెంబ్లీ ఎన్నికల్లో. దాని వేవ్ ఇటు వచ్చింది అని ఎట్లా ఓవరాల్గా ఇవన్నీ చాలా పాజిటివ్ డెవలప్మెంట్స్ అన్నీ ఉన్నాయి. ఉన్నా కూడా మరి brs అంతా అసెంబ్లీలో 38% ఓట్ షేర్ రిమైన్స్ అయినప్పటికీ, బలమైన ప్రతిపక్షంగా ఉన్నప్పటికీ కూడా ఒక్క సీట్ అంటే ఒక్కటి గెలుచుకోలేకపోవడం, దానికి తోడు మొత్తం 17 నియోజకవర్గాల్లో ఒక 3 నియోజకవర్గాల్లో మాత్రమే నంబర్ 2 ప్లేస్లో ఉండింది. సో దీన్ని బట్టి ఖచ్చితంగా అసలు ఇంకా పార్లమెంట్కి వీళ్ళని పంపడం అనవసరం అని చెప్పి తెలంగాణ సమాజం ఫిక్స్ అయినట్టుగా అర్థమైపోతుంది. సో ప్రజలు కూడా మార్పుని కాంక్షిస్తారు. తెలంగాణ ఉద్యమంలో సమైక్య ఆంధ్రలో పోరాడినప్పుడు పరిస్థితులు వేరు. అది అప్పుడు మన రాష్ట్రం మనకు ఉండాలి, మన పాలన మనకు ఉండాలి అనుకున్నారు తెలంగాణ సమాజం. రాజకీయ ఐడియాలజీ కూడా అదే కదా, దాన్ని లీడ్ చేశారు kcr. ఓకే, ప్రజల మద్దతు ఉంది. ఇంకా అధికారం వచ్చాక డెవలప్మెంట్ గురించి థింక్ చేయకుండా ఇంకా ప్రాంతీయ నినాదాల గురించి పట్టుకొని ఊగులాడటం ఏంటో వాళ్ళకి అర్థం కావట్లేదు. ప్రజలు అది దాటిపోయారు, డెవలప్మెంట్ ఆశిస్తున్నారు. ఆల్రౌండ్ డెవలప్మెంట్, గ్రామీణాభివృద్ధి, ఉద్యోగాల కల్పన, ప్రభుత్వ ఉద్యోగాల కల్పన, మరి దోపిడీని తగ్గించి అవినీతిని తగ్గించి సబ్బండ వర్గాల రాజకీయ చైతన్యం, వెనకబడిన మరి మాదిగ ఉపకులాల ఉద్ధరణ రిజర్వేషన్ పాయింట్ ఆఫ్ వ్యూలో, అలాగే బీసీఏ గ్రూపుల్లో ఉన్న బాగా వెనకబడిన ఆర్థికంగా సామాజికంగా వెనకబడిన కులాల ఉద్ధరణ సమాజం కోరుకుంటుంది తెలంగాణ సమాజం. అటువంటి వాస్తవ పరిస్థితులను పట్టించుకోకుండా ఇంకా కీరవాణి చేశాడు ఆంధ్ర ఆయన ఈడ సంగీతం, దాంతో ఏదో అయిపోయింది ఇలాంటి టైం వేస్ట్ పనులన్నీ చేస్తూ చేయడం వల్ల ఇంక వీళ్ళని నమ్ముకొని వీళ్ళకి అవకాశం ఇవ్వటం వేస్ట్. ట్రస్ట్ కోల్పోతే ఏ పార్టీ అయినా నమ్మకం కోల్పోతే ఎట్లా ఉంటుందంటే రిజల్ట్ ఆంధ్రాలో వైసీపీకి వచ్చినట్టు, 2019లో టీడీపీకి వచ్చినట్లు, ఇప్పుడు బీఆర్ఎస్కి వచ్చినట్లు ఉంటుంది ఫలితం. అంటే క్లీన్ స్వీప్ చూడండి అక్కడ మరీ దారుణం. ఇప్పుడు కొత్త ఏపీ అసెంబ్లీలో వచ్చినటువంటి పరిస్థితి అయితే. సో అట్లా నమ్మకం పోయింది. జగన్ గారు ఏదో చేస్తాడు, ఆయన మంచి చేస్తాడు, మనకి రాష్ట్రాభివృద్ధి, పిల్లల భవిష్యత్తు, ఉద్యోగాల కల్పన, చంద్రబాబు నాయుడు లాగా ఆయన గవర్నమెంట్ లాగా కాకుండా గొప్పగా చేస్తాడు, ప్రజలకు శాంతి భద్రతలు కల్పిస్తాడు, మన భూములు కాపాడుతాడు, మన ఆస్తులు కాపాడుతాడు, రాష్ట్ర సంపదను పెంచుతాడు, మరి అలాగే మంచి అమరావతిని డెవలప్ చేస్తే చేయడము, లేదంటే కొత్త రాజధాని ఏదో ఒకటి ఒక బలంగా చేయటం కానీ చేస్తాడు అని ఆశిస్తే దానికి రివర్స్గా పూర్తిగా జరిగింది అక్కడ. సరే, దానికి తగ్గట్టుగా ఫలితం వచ్చింది. ప్రజలు ఇప్పుడు చైతన్యవంతులయ్యారు. వాళ్ళ సహనాన్ని, వాళ్ళ యొక్క మనోభావాలను దెబ్బ కొడితే వాళ్ళు ఓటుతో బాయ్ బాయ్ అని చెప్పి సాగనంపుతారు. అలా జరిగింది. సో మొత్తం మీద ఇది ఈ గుండు సున్నా రావడానికి కారణం చూస్తుంటే ఇక ఆ లీడర్షిప్ పట్ల పూర్తిగా నమ్మకం కోల్పోయినట్లు అవుతుంది. భవిష్యత్తులో ఇక ఇప్పుడు బీజేపీకి ఇది ఒక లీడ్, అంటే గ్రామాల్లో కూడా విస్తరించి క్యాడర్ నిర్మాణం చేసుకోవడానికి ఈ కొత్త స్టెప్పు నిజంగా ఈ 8 సీట్లు రావడం అనేది ఖచ్చితంగా ఉపయోగపడుతుంది అనడంలో ఏ విధమైన డౌట్ లేదు. మరి ఇక ముందు ముందు పోటీ ఇక్కడ, ఎందుకంటే దేశ స్థాయిలో కూడా congress బలపడుతుంది. ఇప్పుడు బీజేపీకి ఒంటరిగా అంత రాలేదు ఈసారి, మూడవసారి మోడీ మూడవసారి అవటం, 2 సార్లు పూర్తిగా 5 ఏళ్ల పరిపాలన చేసి మళ్ళీ మూడవసారి ఎన్డీఏ ఇదిలోకి ఆయన ప్రధానమంత్రి అవుతా ఉన్నారు. సో ఏకపక్షంగా కాకుండా ఇప్పుడు ఆయన మిత్రపక్షాలతో వెళ్లాల్సి ఉంటుంది. సో ఆ వేలో చూసినప్పుడు ఇక congress వర్సెస్ బీజేపీయే అనేది క్లియర్గా అర్థమవుతూ ఉంది. మరి ఇక బీఆర్ఎస్ని రాష్ట్ర స్థాయి ఎన్నికల్లో ఇప్పుడు తర్వాత పంచాయతీ ఎన్నికలు, ఇట్లా మా జిల్లా పరిషత్ ఎన్నికలు ఇవన్నీ కూడా వస్తుంటాయి కదా, మరి వాటిల్లో ఏమన్నా పట్టించుకుంటారా? లేదంటే నేను అనుకోవడం అయితే నా అబ్జర్వేషన్, కల్వకుంట్ల ఫ్యామిలీ ఈ పార్టీని ప్రజలకి అంకితం చేయాలి. అంకితం చేస్తే అప్పుడు ఏమన్నా ఆ పార్టీని ప్రజలు నిలుపుకుంటారు తప్ప ఆ ఫ్యామిలీ ఇప్పుడు ఇక ఎంటర్ అవుతున్న kcr మీద నమ్మకం పోయింది, కవిత గారి మీద నమ్మకం పోయింది, ktr మీద అటు ఇటుగా ఉంది, హరీష్ రావు గారి మీద కూడా అటు ఇటుగా ఉంది. సో కాబట్టి ఎందుకు వాళ్ళు తెలంగాణ నినాదాన్ని అడ్డం పెట్టుకొని వాళ్ళు వాళ్ళు దేవుళ్ళుగా, గొప్పవాళ్ళగా, మహారాజులుగా, రాజాది రాజులుగా ప్రొజెక్ట్ చేసుకోవడమే కాకుండా లక్షల కోట్లాది తెలంగాణ సంపదని వాళ్ళు వాళ్ళ కులస్తులు అనేక రకాలుగా దోచుకున్నారు అనేటువంటి ఒక భావన ప్రజల్లోకి వెళ్ళిపోయింది. సో ఇప్పుడు వీళ్ళు ఎన్ని చేసినా కూడా నమ్మకాన్ని తిరిగి పొందడం అనేది తెలంగాణ ఉద్యమం రాష్ట్ర సాధన జరిగేటప్పుడు ఉన్నటువంటి ఆయన ఆలోచన వేరు. kcr గారు కూడా అధికారంలోకి వచ్చాక దంచుడే పీకుడే, ఉండేదేవుడో పోయేదేవుడో, కుమ్మి పడేద్దాం మన తాత మనం మనవళ్ళ ముని మనవళ్ళ మనవరాళ్ళ కూడా అసలు తగ్గకూడదు ఆస్తిపాస్తులు అన్నట్టుగా చేశారు.
ఆ సంపద అంతా రికవరీ చేస్తుందా మరి congress పార్టీ ఇక్కడ రేవంత్ రెడ్డి గారి ప్రభుత్వం? చూడాలి. నిజంగా కొంత అయినా సరే ఆ కాళేశ్వరం వాటిల్లో వీటిల్లో జరిగిన అవినీతి అంతా రికవరీ చేస్తే ఇక్కడ తెలంగాణలో ఒక 20% నిరుద్యోగులకి ఉద్యోగాలు ఇవ్వచ్చు, అందులో డౌటే లేదు. సో ఏదేమైనా కూడా పార్లమెంటు ఎలక్షన్స్లో brs గుండు సున్నా రావడంతో క్లియర్ ఇండికేషన్ అయితే తెలంగాణ సమాజం ఇచ్చినట్టుంది. ఈ పార్టీకి నూకలు చెల్లినట్లేనేమో అనిపిస్తుంది నాకు అయితే. మరి చూద్దాం ముందు ముందు ఏదన్నా ఒక ఎన్నికల్లో, జిల్లా పరిషత్ ఎన్నికల్లో, మరి ఇంకా పంచాయతీ ఎన్నికలు ఏమైనా పుంజుకుంటుందా, లేదంటే ఇదే రిజల్ట్ వస్తుందా, దీన్ని బట్టి అది వాళ్ళకే ఒక క్లారిటీ అయితే వస్తుంది. నాకైతే ఇక అయిపోయింది, కల్వకుంట్ల ఫ్యామిలీని నమ్మే పరిస్థితిలో లేదనేది అనిపిస్తుంది నాకు. మరి మీరేమనుకుంటున్నారు అనేది కింద మరి కామెంట్ రూపంలో రాస్తే మంచిగా ఉంటుంది. ఇక ముందు ముందు అంతా రాజకీయం congress వర్సెస్ BJPనే తెలంగాణలో, యాజ్ పర్ my observation.